పోలికనిచ్చాడు, అది త్రిత్వం, తండ్రి కుమార పరిశుద్ధాత్మ మనకిచ్చాడు అది. మరి ఇప్పుడు ఏం జరిగింది? చనిపోయినందువల్ల ప్రాణ ఆత్మ మాత్రమే లైన్లో ఉన్నాయి. మరి శరీరం మరణాన్ని అనుమతించి మరణాన్ని రప్పించి సైతానుగాడు గంతులేస్తున్నాడు. తండ్రి కుమార పరిశుద్ధాత్మ, నువ్వు త్రియేకుడివి, నువ్వు త్రిత్వమై ఉన్న దేవుడివి, మానవుల్ని కూడా నువ్వు అంతే చేశావు. అయితే నేను ఇప్పుడు వాళ్ళని ద్విత్వం చేశాను. త్రిత్వం కాదు, ద్విత్వం, రెండైపోయారు. అంటే నీ పోలిక వాళ్ళలో చెడగొట్టాను అని వాడు ఏం కొట్టుకుంటున్నాడు? చంకలు కొట్టుకుంటున్నాడు. అర్థమైందా? మరి ఇప్పుడు దేవుడు ఏం చేస్తాడు? అరే రే ఏం చేద్దాం అట్లా అయిపోయిందని ఆగుతాడా? ఆగడు. ఆగితే దేవుని సృష్టిని పాడు చేసిన వాడు గొప్పోడవుతాడు. కానీ దేవుడు అట్లా వదిలిపెట్టడు. కోల్పోయినటువంటి ఆ మూడవ భాగం శరీరం ఏదైతే ఉందో దాన్ని తిరిగి పునరుత్థానం చెందిస్తాడు. అదే ఈరోజు పునరుత్థాన దినం. అందుకే మీరు గమనించవచ్చు, అన్యులు తీసుకెళ్ళి వాళ్ళకి మళ్ళా ఆ శరీరం లేచిద్దన్న నిరీక్షణ లేదు. వాళ్ళ నిరీక్షణ ఏంటో తెలుసా? ఇప్పుడు వీడు చచ్చిపోయాడు, చచ్చిపోయి జీవాత్మ పోయి మళ్ళీ ఇంకో తల్లి కడుపులో పడి ఇంకొక శరీరం వచ్చింది మా ఓడికి, ఇంక ఈ శరీరం అవసరం లేదని తీసుకెళ్ళి కట్టెల్లో పెట్టి కాల్చి బూడిద చేసి ఆ బూడిదను కూడా మళ్ళీ శేషం ఉంచకుండా తీసుకెళ్ళి ఆ ఎముకలన్నీ తీసుకెళ్ళి నీళ్ళలో కలిపోతారు. ఎందుకు? ఇక మళ్ళీ ఈ శరీరం లేచే ఛాన్సు లేదు అని. కానీ మనం ఏదో ధననిధిని కానీ దాచిపెట్టినట్టు చక్కగా ఒక చెక్క పెట్టే, ఎవరు పెట్టే వాళ్ళదే, ఇంత సౌకర్యం ఎవరికి లేదు అసలు. ఇంకొక మతం వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి సర్ది పెట్టే, ఎవరిని తీసుకెళ్ళినా అదే పెట్టెలో తీసుకెళ్ళి తీసుకొస్తారు వాళ్ళు. బొందలగడ్డ దాకే ఆ మంచం తీసుకెళ్ళి ఆ శవాన్ని తీసుకెళ్ళి సాపలో చుట్టి మట్టిలో వేసి మళ్ళా మంచం తెచ్చుకుంటారు. కానీ మనకట్టగా అది ఎవరు పెట్టే వాళ్ళదే. దేవునికి స్తోత్రం. ఒక ధననిధిని కానీ దాచిపెట్టినట్టు నీట్గా వెళ్ళి తీసుకెళ్ళి గుంట తీసి గుంటలో దాచిపెట్టుకుని వస్తాం. నువ్వు దాచిపెట్టినట్టు ఉంటుందంటావా అని అనొచ్చు మీరు, అఫ్ కోర్స్ ఉండకపోవచ్చు. కానీ అక్కడ ఏం విశ్వసిస్తున్నావు? ఎందుకు వాని దేహాన్ని భద్రంగా తీసుకెళ్ళి దాచిపెడుతున్నావు?
ఎందుకంటే లేఖనం నిరర్ధకం కాదు గనుక, లేఖనం అబద్ధం అవదు గనుక, లేఖనం నెరవేరి తీరిద్ది గనుక. ఇప్పుడు ఆ శరీరాన్ని కోల్పోయినటువంటి మన వాళ్ళు ద్విత్వంగా ఉన్నారు. అంటే ప్రాణము మరియు ఆత్మగానే ఉన్నారు. మరి మూడవ భాగం వాళ్ళకి మిస్ అయింది. మిస్ అయిన భాగాన్ని దేవుడు కలపకుండా ఉంటాడా? కలపకుండా ఉంటే దేవుని పని అసంపూర్ణమైద్ది. ఎట్టి పరిస్థితుల్లో దేవుడు ఆ మూడవ భాగాన్ని తిరిగి లేపి వాళ్ళతో జాయిన్ చేస్తాడు. తన పని అసంపూర్ణంగా దేవుడు ఎట్టి పరిస్థితుల్లో చేయడు.